Tirumala శ్రీవారి భక్తులకు టీటీడీ షాక్ ఇచ్చింది. భక్తులు కోరినన్ని లడ్డూలు ఇవ్వటంపై ఆంక్షలు పెట్టింది. ఇకపై ఆధార్ కార్డు ఉంటేనే భక్తులకు అదనపు లడ్డూలు ఇవ్వనున్నారు. ప్రస్తుతం ఒక భక్తుడికి ఒక లడ్డూ మాత్రమే ఇస్తున్నారు. ఒకసారి లడ్డూ తీసుకుంటే నెల రోజుల పాటు తీసుకునే అవకాశం లేదంటోంది టీటీడీ. తిరుమల శ్రీవారి భక్తులకు టీటీడీ షాక్ ఇచ్చింది. భక్తులు కోరినన్ని లడ్డూలు ఇవ్వడంపై ఆంక్షలు పెట్టింది. ఇకపై ఆధార్ కార్డు ఉంటేనే భక్తులకు అదనపు లడ్డూలు ఇవ్వనున్నారు. ప్రస్తుతం ఒక భక్తుడికి ఒక లడ్డూ మాత్రమే ఇస్తున్నారు. సో దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి మోహన్ ప్రసాద్ అందిస్తారు. Mohan Prasad.
TTD తీసుకున్నటువంటి తాజా నిర్ణయం మరోసారి విమర్శలకు పాలవుతుంది. కొద్ది రోజుల క్రితం వర్షాకాలంలో నీటి సరఫరాపై నియంత్రణ విధిస్తూ తీసుకున్నటువంటి నిర్ణయం వివాదాస్పదం కావడంతో వెనక్కి తగ్గిన టీటీడీ తాజాగా శ్రీవారి భక్తులకు అందజేస్తున్నటువంటి కోరినన్ని లడ్డుల విధానానికి చెక్ పెట్టేలా తీసుకున్నటువంటి నిర్ణయంపై శ్రీవారి భక్తులైతే మండిపడుతున్నారు. ఇప్పటి వరకు కూడా స్వామివారి దర్శనంతో సంబంధం లేకుండా తిరుమల చేరుకున్నటువంటి భక్తులు నేరుగా లడ్డు కౌంటర్కు వెళ్తే కూడా అదనపు లడ్డూలు, కోరినన్ని లడ్డూలు కూడా పొందగలిగేటటువంటి అవకాశం ఉండేది. టీటీడీ ఇవాల్టి రోజు నుంచి కూడా నూతన నిబంధనలు, అది కూడా ఎలాంటి ప్రకటన చేయకుండా అమల్లోకి తీసుకురావడంపై భక్తులైతే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. శ్రీవారి దర్శన టికెట్ కలిగినటువంటి భక్తులకు 4 లడ్డూలు జారీ చేస్తున్నాము. అదేవిధంగా అదనంగా లడ్డూలు కావాలంటే మాత్రం వారి ఆధార్ కార్డు ఎన్రోల్ చేసుకున్న తర్వాతే వారికి అదనపు లడ్డూలు అందజేస్తాం. ఒకసారి లడ్డూ పొందినటువంటి భక్తుడు తిరిగి నెల రోజుల పాటు పొందే అవకాశం ఉండదు అన్నటువంటి సమాచారాన్ని అయితే లడ్డూ కౌంటర్ సిబ్బంది అయితే వెల్లడిస్తున్నారు. మరోవైపు దీనికి సంబంధించినటువంటి అధికారిక సమాచారాన్ని అయితే టీటీడీ అధికారులు ఇప్పటి వరకు కూడా వెల్లడించకపోవడం, నేరుగా లడ్డూ కౌంటర్ల వద్దకు వెళ్లినటువంటి భక్తులకు ఈ నిర్ణయం తెలియజేస్తూ కౌంటర్ సిబ్బంది నియంత్రణ విధానాన్ని అమల్లోకి తీసుకురావడంతో వారైతే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే స్వామివారి లడ్డూ ప్రసాదాల తయారీ సామర్థ్యాన్ని పెంచుతున్నాము, లడ్డూ ప్రసాదాలకు సంబంధించినటువంటి నాణ్యతను పెంచుతున్నామంటూ ఒకవైపు టీటీడీ అధికారులు ప్రకటనలు చేస్తున్నారు. అందుకు అనుగుణంగా మార్పులు చేస్తున్నాం అన్నటువంటి ప్రకటనలు చేస్తూ మరోవైపు అదే ప్రియమైనటువంటి స్వామివారి లడ్డూ ప్రసాదంపై నియంత్రణ విధించడం సబబుగా లేదంటూ కూడా స్వామివారి భక్తులైతే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. Bhogi.
Okay, thank you Mohan.